రేపే శుక్రవారము. Repu Sukravaram రోజు kalabandhatho ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గంటలో మీ దరిద్రమంతా కూడా పోతుంది. సకల ఐశ్వర్యాలను మీ సొంతం చేసుకోవచ్చు. కలబంద మొక్క అనేది ఒక అద్భుతమైనటువంటి దైవాంగిక మొక్క. అంతేకాదు, అద్భుతమైనటువంటి ఔషధ గుణాలను కూడా కలిగి ఉంది కలబంద. కలబందలో అనేక రకాల ఔషధ గుణాలు దాగి ఉంటాయి. అనేక రకాల రోగాల నుండి నయం కూడా చేస్తుంది కలబంద. కలబందలో రకరకాల విటమిన్స్ ఉంటాయి. మన శరీరానికి ఎంతో మేలు చేసే ఔషధం అనేది కలబందలో దాగి ఉంది. ఇది ఇలా సైన్స్ పరంగా చూసుకున్నా, అటు ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నా కలబంద వృక్షం అనేది అద్భుతమైనటువంటిది, ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నటువంటిది. కలబంద వల్ల ఆర్థిక సమస్యలు ఎన్ని ఉన్నా తొలగిపోతాయి. ఇంటికి తగిలిన నరదృష్టిని సైతం తరిమి కొడుతుంది కలబంద మొక్క. అంతేకాదు, కలబంద వృక్షం అనేది ఆరు నెలల పాటు ఎలాంటి పోషకాహారం లేకుండా జీవించగల అద్భుత శక్తి కేవలం కలబంద వృక్షానికి మాత్రమే ఉంది అని సైన్స్ కూడా నిరూపిస్తుంది. అంతేకాదు, ఎంత మొండి మచ్చలు మొటిమలనైనా తొలగించగల అద్భుతమైన దివ్య ఔషధ గుణాలతో ఉంటుంది కలబంద మొక్క. కలబంద గుజ్జు అనేది ప్రతిరోజు ఉదయం తినడం వల్ల శరీరంలో అధిక వేడి ఉన్నటువంటి వారికి ఆ వేడి అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. వేడి సమస్య వల్ల పిల్లలు కాని వారికి ఈ కలబంద మొక్కను నెల రోజుల పాటు కడ చక్కెర అంటే పటిక బెల్లం ప్లస్ కలబంద గుజ్జుని కలుపుకొని తినడం వల్ల మీ శరీరానికి ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది. వేడి ఉష్ణోగ్రత అనేది శరీరం నుండి తొలగిపోయి పిల్లలు కలుగుతారు. అంతేకాదు, ఈ కలబంద మొక్కను ఇలా కడ చక్కెర అంటే దానినే పటిక బెల్లం అని కూడా అంటారు. ఈ పటిక బెల్లం కలబంద గుజ్జుని తినడం వల్ల గర్భాశయానికి సంబంధించిన సమస్యలు ఉన్నా కూడా అవి నయమైపోతాయి. ఇటు ఆయుర్వేద పరంగా అటు ఆధ్యాత్మిక పరంగా ఎన్నో రకాలుగా మేలు చేసే ఈ కలబంద మొక్కతో Repu Sukravaram రోజు, అందులోనూ నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం రోజు ఎలాంటి పరిహారం చేస్తే శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం, ఇటు దుర్గామాత యొక్క అనుగ్రహం కలుగుతుందో చూద్దాం. అలానే ఈ కలబంద మొక్కను అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ఇంటి సింహద్వారానికి కట్టడం వల్ల సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అంతేకాదు, కలబంద మొక్క అనేది అద్భుతమైనటువంటి దైవశక్తిని కలిగి ఉంటుంది. కలబంద మొక్కలో ముగ్గురు దేవతలు కొలువై ఉన్నారు. రెండు గ్రహాలు ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. ఆ దేవతల అనుగ్రహంతో ఇంటికి పట్టిన నరదృష్టి తొలగిపోయి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ, దైవశక్తి అనేది వస్తుంది. ఇంట్లో ఉన్న వ్యక్తులపైన ప్రతికూల శక్తులు తొలగిపోయి అనుకూల ప్రభావం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా చేసే ప్రతి పనిలో విజయం కలిగేలాగా కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుంది. అందుకే ఇంటి సింహద్వారానికి ఎరుపు రంగు దారంతో కలబంద మొక్కను వేలాడదీస్తూ ఉంటారు. వ్యాపార స్థలంలో కూడా కలబంద మొక్కను కడుతూ ఉంటారు. నరదృష్టి అనేది తగిలి వ్యాపారంలో నష్టాలు వస్తే ఈ విధమైనటువంటి పరిహారం అమావాస్య రోజు చేసి మీ యొక్క షాప్స్ దగ్గర కానీ, వ్యాపార స్థలాలలో కానీ, ఆఫీసుల ముందు కానీ ఇలా ఎరుపు రంగు దారంతో కలబంద యొక్క వేర్లు అనేవి పైకి ఉండేలాగా కడితే గనక మీకు మీ షాప్కి తగిలిన నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇక అలానే ఇంటి దగ్గర కలబంద మొక్కను పెంచుకునే ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో ఈశాన్యం దిక్కున కలబంద మొక్కను పెంచుకోండి. ఈశాన్యం దిక్కు అనేది లక్ష్మీ గణపతి కుబేరస్వామి యొక్క అనుగ్రహం కలగజేసే స్థానం. అంతేకాదు, ఈశాన్యం దిక్కు అనేది వాస్తుశాస్త్రం ప్రకారం ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటిది. ఈశాన్యం దిక్కున కలబందను పెంచడం వల్ల ఇంట్లో ధనానికి లోటు ఉండదు, సంపద అనేది వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే ఈశాన్యం దిక్కున కలబంద మొక్కను పెంచడానికి ప్రయత్నించండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, గణపతి యొక్క అనుగ్రహం, అలానే కుబేరస్వామి యొక్క అనుగ్రహం కలుగు కలుగుతుంది. ఇక కలబందతో రేపు నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం రోజు ఏం చేయాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్తే రేపు శుక్రవారం నవరాత్రుల్లో వస్తుంది కాబట్టి రేపు శుక్రవారం రోజున కలబందను మీరు ఉదయాన్నే ఇంటికి తెచ్చుకోండి. ఉదయం ఇంటికి తెచ్చాక ఆ కలబందలో ఉన్నటువంటి గుజ్జుని తీసి ఒక గిన్నెలో వేయండి. అలా గుజ్జుని గిన్నెలో వేశాక ఆ గుజ్జుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. అలా పెట్టేసి మీ కోరికను ఒకసారి చాలా స్పష్టంగా చెప్పుకోండి. మీరు ఈ పరిహారం చేసేదానికంటే ముందు ఖచ్చితంగా మీ పూజ గది శుభ్రంగా ఉండాలి. పూజ గదిలో దీపం ధూపం ఉండాలి. పూజ గదిలో నైవేద్యంగా ఏదైనా ఒక తీపి పదార్థం పెట్టాలి. ఇవన్నీ పెట్టి గడప దగ్గర అందంగా అలంకరించి గడపను అందంగా పసుపు కుంకుమ బియ్యం పిండితో ముగ్గులు వేసి ఆ తరువాత ఈ పరిహారాన్ని చేయండి. మనస్ఫూర్తిగా మంచి ప్రశాంతమైన మనస్సుతో మీరు నిర్మలమైనటువంటి మనస్సు మనస్సుతో దైవాన్ని కొలిచి ఆ తరువాత ఈ పరిహారం చేయండి. కలబంద గుజ్జుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టాక ఆ తరువాత ఆ గుజ్జుని శనివారం వరకు అలానే వదిలేయండి. సాయంకాలం స్నానం చేసే అలవాటు ఉంటే గనక సాయంకాలాన ఆ గుజ్జుని తీయండి. లేదంటే శనివారం రోజు ఉదయాన్నే ఆ గుజ్జును తీయండి. ఆ గుజ్జును తీసి మీ శరీరం మొత్తం కూడా అప్లై చేసుకోండి. మంచిగా మసాజ్ చేసుకోండి. కలబంద గుజ్జుని శరీరానికి పెట్టుకోవడం వల్ల మనకి ఎన్నో రకాల ఉపయోగాలు కూడా ఉంటాయి. శరీరంపై ఉన్న మచ్చలు, దద్దుర్లు వంటివి కూడా తొలగిపోతాయి. శరీరం పైన ఉండే హాని చేసే చెడు బ్యాక్టీరియాలు కూడా తొలగిపోతాయి. మచ్చలు, మొటిమలు, పింపుల్స్, దద్దుర్లు, గడ్డలు వంటివన్నీ కూడా తొలగిపోతాయి.
లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. ఇక ఆ కలబంద గుజ్జులో కాస్త పసుపుని కలుపుకొని శరీరానికి రాసుకుంటే ఇంకా మంచిది. ఇలా పసుపు కలబంద గుజ్జుని కలిపి మీ శరీరం మొత్తం కూడా పట్టించుకొని ఆ తరువాత తలంటు స్నానాన్ని చేయండి. ఇలా చేసి మళ్ళీ ఒకసారి పూజ గదిలోకి వెళ్ళి దీపాన్ని వెలిగించి మళ్ళీ మీ మనసులో ఉన్న కోరికను స్పష్టంగా చెప్పుకోండి. ఈ పరిహారంతో ఖచ్చితంగా మీకు పట్టిన దరిద్రం అనేది ఒక్క రోజులో ఒక్క గంటలో తొలగిపోతుంది. ఒక ప్రశాంతమైన సానుకూలమైనటువంటి ప్రభావాన్ని, వాతావరణాన్ని మీ కళ్ళతో మీరే చూడగలుగుతారు. మీరు నమ్మలేని అద్భుత ఫలితాలను పొందగలుగుతారు. మీకు తెలియని ఒక మంచి దైవశక్తి అనేది వస్తుంది. ఇలా రేపు నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం రోజు కలబంద గుజ్జుతో ఈ పరిహారం చేసి సకల దరిద్ర బాధలను, నరదృష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి, దుష్ట శక్తుల ప్రభావాలు, చెడుగాలి వంటి వాటి నుండి విముక్తిని పొందండి. ఇక తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, రేపు శుక్రవారం రోజు kalabandhatho ఏ విధమైనటువంటి పరిహారం చేయాలి అని. ఈ విధమైనటువంటి పరిహారం వల్ల మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. సంపాదించే అనేక రకాల మార్గాలు కనిపిస్తాయి. పనిలో మంచి పురోగతి కనిపిస్తుంది. పనికి తగ్గిన ఫలితం అనేది వస్తుంది. ఇక ఈ పరిహారాన్ని రేపు చేసి మంచి ఫలితాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. దివ్యమైన ఔషధ గుణాలతో పాటు మంచి ఆయుర్వేద గుణంతో పాటు ఆధ్యాత్మిక గుణాలను కూడా కలిగి ఉన్నటువంటి ఈ కలబంద అనేది ఒక వెయ్యి రోగాలకి నయం చేస్తుంది. అలానే ఎన్నో రకాల సమస్యలను మనకు విముక్తిని కూడా కలగజేస్తుంది ఈ కలబంద.